అలాగండి అధ్యక్ష, మీరు చెప్పినట్టే ఫాలో అవుతాం అధ్యక్ష. Jagan Mohan Reddy గారి నాయకత్వంలో పేద ప్రజలకి అదే సబ్జెక్ట్ అధ్యక్ష, అదే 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 చెప్తున్నా అధ్యక్ష, అదే చెప్తున్నా అధ్యక్ష.
ఆ, మీ మీకు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు అడిషనల్ క్లారిఫికేషన్ ఏమో
మా ప్రభుత్వంలో, మా Jagan Mohan Reddy గారి ప్రభుత్వంలో పేద ప్రజలకి ఎక్కడా కూడా నష్టం జరగకూడదని, పేద ప్రజలకు ఏదైతే ప్రభుత్వం ద్వారాగా అందే పథకాలు ఉన్నాయో ఎక్కడా కూడా కరప్షన్ జరగకూడదనే ఉద్దేశంతో కఠినమైనటువంటి నిర్ణయాలతో ఆ రోజు Jagan Mohan Reddy గారు వెళ్ళారు అధ్యక్ష. ఆ రకంగా వెళ్ళిన మూలనే ఆ రోజున కేసులు కానీ తక్కువన్నాయి అధ్యక్ష. ఇంత ఇన్ని మెట్రిక్ టన్నుల బియ్యం ఆ రోజున దొరకలేదు అధ్యక్ష మరి ప్రభుత్వంలో. కానీ ఈ రోజు మీరు ఇప్పుడే సంవత్సరం అవుతుంది అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష సంవత్సరం అవుతుంది అధ్యక్ష. సంవత్సర కాలంలో కొన్ని వేల మెట్రిక్ టన్నులు బియ్యాన్ని ఎందుకు పట్టుకున్నారు అంటే మీ అసమర్థతకి కారణమని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
Please, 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 please.
అలా కదా అధ్యక్ష, సినిమా అధ్యక్ష ఒక cinema ఏదైనా అధ్యక్ష.
మీకేం కావాలి? No, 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 no discussion, no, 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 no. కూర్చోండి, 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 కూర్చోండి. సినిమా డైలాగులు.